ఎట్లా కట్టించిండు, డ్రైన్ కట్టించిండు,
ఇప్పుడు ఇదంతా వాగు బర్రె కదా ఇంతకు ముందు.
డ్రైన్ ఎట్లా కట్టించిండు, ఈయన కట్టించిండు నలభై అష్టవంకర్లు కట్టించిండు. ఆ డ్రైను ఆ డ్రైన్ మొత్తం సిల్టుతో నిండిపోయింది. వాటర్ పోయే పరిస్థితి లేదు, రోడ్డు మీదకి చేరుతున్నాయి మొత్తం వాటరు. ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు టెంపరీగా ఏమో వర్షాలు పడుతున్నాయి, తుఫాను, ఏదన్నా ఆల్టర్నేటివ్ ఫస్ట్ ఒక ఆరేడు ట్రిప్పులన్నా ఇక్కడ క్రషర్ మెటీరియల్ కొట్టియాలి. క్రషర్కి సంబంధించిన చూరా ఉంటుంది కదా,
ఇప్పుడు ఇది ఎవరిదమ్మా?
కొంచెం గలసగా ఉన్నది, అది కొట్టించే ఏర్పాటు చేయాలి. నెంబర్ వన్ ఇమీడియట్గా దీన్ని ఎస్టిమేట్ చేసేసి ప్రాసెస్లో పెట్టాలి. ఈ పంచాయతీ ఫండ్ ఏదైనా పైనుంచి ఇప్పుడు రిలీజ్ అయ్యే పరిస్థితి ఉంది, వాటిలో ఫస్ట్ ప్రియారిటీ దీనికి ఇవ్వాలి. అదే అదే అర్థమైంది. అదే అదే మరి అది రేపు ఎప్పుడు ఎప్పుడు చేపిస్తావు ఇది? సరే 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 వీలుంటే వీలుంటే రేపన్నా కొట్టించండి, లేకపోతే మండే మీరు వచ్చిన తర్వాత అయినా చేపియండి. ముందు తాత్కాలికంగా దీన్ని క్లియర్ చేయాలి. సరే సరే, అది ఎవరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తావో అందరికి ఇచ్చేసే ఏర్పాటు చేయి, ఓకేనా? రేపు ఎల్లుండి కల్లా ఇక్కడ కంప్లీట్ అవ్వాలి ఎట్టి పరిస్థితుల్లో. ఓకే, ఇంకా మరీ మంచిది. ఓకే.
అవతల ఈ బజారు కాకుండా ఇంకో బజారు.